హలో ఎక్స్క్యూజీ డు యూ డు యూ రిమెంబర్ మీ సికింద్రాబాద్ స్టేషన్లో కలుసుకుందాం గుర్తుపెట్టారా ఎందుకు అడుగుతున్నారు ఏమీ లేదు మొట్టమొదటిసారి మిమ్మల్ని సికింద్రాబాద్ స్టేషన్లో చూశాను తర్వాత మీరు ఐఎమ్ వసంత్ సొంతూరు హైదరాబాద్ ఇక్కడ బిఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చేస్తున్నాను మీరు వైజాగ్ వచ్చింది ఎందుకు ఇంజనీరింగ్ చదవడానికి ముందు ఆ పని చూడండి

హలో ప్రియని మాట్లాడుతున్నాను చెప్పండి హలో గారు నేను వసంత మాట్లాడుతున్నాను దయచేసి ఫోన్ డిస్కరెంట్ చేయట్ మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి మీకోసం కింద కార్ పార్కింగ్ దగ్గర వెయిట్ చేస్తుంటాను తప్పకుండా రావాలి హలో ఫోన్ హలో ప్లీజ్ డిస్అపాయింట్ మీ నేను వస్తున్నాను ఫోన్ పెట్టేయండి ఎందుకు ఫోన్ చేశారు మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి ఎవరు మీరెవరు మన ఇద్దరు మధ్య పర్సనల్ విషయాలు ఏంటి ఉన్నాయి అవి మాట్లాడాలని చూడండి మీరు చూడటానికి చాలా డిగ్నిఫైడ్ గా ఉన్నారు కొంచెం డీసెంట్ గా ఉండటం కూడా నేర్చుకోండి థ్యాంక్స్ ఫర్ యువర్ కాంప్లిమెంట్ లుక్ మిస్టర్ వసంత్ ఆ రైల్వే స్టేషన్ లో ఒకసారి ఇప్పుడు కలిసావని రైల్వే స్టేషన్ కి కంప్యూటర్ సెంటర్ కి ఇలా వెంటబట్టు మేము బాలేదు మీరు సరిగ్గా అర్థం చేసుకోలేదు నేను మీరు అనుకున్నట్టు చెడ్డవాణి కాదు మీకు నాకు పూర్వజనం అందం లేద ఉందని నా ఫీలింగ్ మీతో మాట్లాడితే తెలియని ఓ తీయని అనుభూతి అందుకే మీతో మాట్లాడాలనిపిస్తుంది నాకైతే ఉన్నాయి మీ మాటలు ఓకే ఓకే మీరు చాలా కోపంగా ఉన్నట్టున్నారు శాంతంగా ఉన్నప్పుడే మళ్ళీ కలుస్తాను మీకు మనసు మరి నాతో మాట్లాడాలనిపిస్తే నా ఫోన్ నెంబర్ సెల్ నెంబర్ ఇస్తాను దయచేయచ్చు ఎక్స్క్యూజ్ నా ఫోన్ నెంబర్ డబల్ ఫైవ్ ఎయిట్ అండ్ ఫోర్ ఫైవ్ జీటిఎం అరే వసంత్ వంట్లో మా అమ్మ నాకు ఇచ్చిన వాడు ఇచ్చిందిరా చూడే ఆదరపడతాను శంకర్ నీతో నా జీవిత సమస్య కూడా చెప్పుకోవాలరా ఏంట్రా అంత పెద్ద సమస్య ఆగిపెట్టు నేను అమ్మాయిని చూశాను చూసావా ప్రేమించావా ఆమెను చూసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు ప్రేమించావా అమ్మాయి లేకపోతే నేను బ్రతకలేను అనిపిస్తుందిరా అయితే ప్రేమించావు ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశావు అదేంటి అంత మాటను అంటే నీకు ఇష్టం లేదా ఈ ప్రపంచంలో నాకు నచ్చిన విషయం ఏమైనా ఉంటే అది ప్రేమే అంటే ఇంతవరకు నువ్వు ఎవరే ప్రేమించలేదా ప్రేమించను అసలు ప్రేమిస్తేనే కదా ఏంటో తెలిసేది బాధ అర్థం చేసుకోరా ఇప్పుడు ఏమంటావరా నేను అమ్మాయిని రైల్వే స్టేషన్ లో కలిసాను మాట్లాడాను కూడా కానీ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పడానికి కాస్త భయంగా ఉంది నువ్వు పక్కన ఉన్నావు అనుకో కొంచెం ధైర్యంగా ఉంటుంది నువ్వు వైజాగ్ ఎందుకు వచ్చారా బాగా చదువుకుని ఇంజనీర్ అవ్వాలని అదే నీ గోల్ అవునా ప్లీజ్ రే శంకర్ నువ్వు ఒకసారి వచ్చి అమ్మని చూడు నీకు నచ్చలేదనుకో ప్రేమించడం మానేశాను సరే వస్తారా నీ ప్రేమ కోసం కాదు నీ స్నేహం కోసం వస్తాను ఓకే థ్యాంక్స్ రా సరే గాని అమ్మ నిన్ను ఒకసారి ఇంటికి రమ్మని మరీ మరీ చెప్పింది ఆ రోజు నీ గురించి అలా మాట్లాడి నిన్ను కష్టపెట్టినందుకు అమ్మ చాలా ఫీల్ అవుతుంది నిన్ను కలిసిన తర్వాత నీ మనిషిని ఏనంటే మనుషుల్లో కలుస్తున్నానంట అది మా అమ్మకి నీ మీద ఉన్న ఇంప్రెషన్ కాబట్టి నువ్వు రేపు పొద్దున్న ఇంటికి వస్తే మనం అటు నుంచి అంటే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాం ఓకే షూర్ నమస్కారం అండి నువ్వా లోపలికి రా బాబు ఆ రోజు నీ గురించి ఏదో పొరపాటుగా అన్నానని బాధపడుతున్నావా అబ్బాయి అదేం లేదండి శంకర్ అక్కడ మెడ మీద ఉన్నాడు వెళ్ళి బాబు ఏంటి మాస్టర్ అమ్మని కలిసావా అంటే కలిసి వచ్చారు కానీ నువ్వేంటే ఎక్సైజ్ చేస్తున్నావు పదా స్టేషన్ వెళ్ళాలి మర్చిపోయావా ఏ స్టేషన్ రా పోలీస్ స్టేషన్ కాదురా ఫైర్ స్టేషన్ లేకపోతే ఏంటిరా రైల్వే స్టేషన్ లో అమ్మాయి చూపిస్తాను చెప్పారు కదా నువ్వు లేరా నువ్వు లవ్వు గొడవా మర్చిపోయాను రాదు అమ్మా టిఫిన్ రెడీయా రెడీ బూస్ట్ అయ్యావా బూస్ట్ ఇస్ ద సీక్రెట్ ఆఫ్ మై ఎనర్జీ చిలిపి బై

కోపం వస్తే కొట్టి మాట్లాడేవాడు నీ దగ్గర ఏ మహత్యం ఉందో గాని నీ ఫ్రెండ్షిప్ అయ్యాక చాలా మారిపోయి మనిషిలో పడ్డాడు అదేమి లేదమ్మా శంకర స్నేహితుడిగా దొరకడం నా అదృష్టం అవును వసంత్ మీ అమ్మ నాన్న హైదరాబాద్ లోనే ఉంటున్నారా నాన్నగారు హైదరాబాద్ లోనే ఉన్నారమ్మా కానీ నాకు మాటలొచ్చి అమ్మ అని పిలిచే లోపలే మా అమ్మగారు చనిపోయారు అప్పటి నుంచి మా నాన్నగారు అమ్మలేని లోటు తీర్చారు అమ్మనే అమ్మలేని నన్ను తలుచుకుని ఆయన ఎప్పుడు బాధపడుతుంటారు అయ్యయ్యో సారీ బాబు అడగకూడని ప్రశ్నలు అడిగి నేను బాధ పెట్టాను అదేమి లేదమ్మా అన్ని చెప్పడం వల్ల నేను మీకు దగ్గర అయ్యాను నన్ను ఆశ్రయించండి ఏంటిది లేలే సారు మీరు పద్ధతులు మార్చుకోండి కొన్ని పద్ధతులు నేర్చుకోండి పద్ధతులు నేర్చుకోవటం అంటే ఇదేగా దారా నీ ఇడియట్ అరే బ్యాగ్ ఇక్కడే ఉందేంటి ప్రియంగా వెళ్ళలేదా ప్రియా ప్రియా వస్తున్నానమ్మా నువ్వు ఇంకా వెళ్ళలేదంటే లేదమ్మా ఒక మర్చిపోయాను తీసుకునేసరికి లేట్ అయింది నేను బయలుదేరతాను వల్ రా ఆగేన నటలేరా ఈ ప్లాట్ఫామ్ మీద ఒక అమ్మాయి కోసం వెయిటింగ్ చాలా అసహ్యంగా ఉంది ప్లీజ్ నా కోసం రా నీ కోసం అవుత నా కోసమా ఎందుకు వచ్చిన ప్రేముల రాయీ ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు చూస్తే అసహ్యంగా ఉంటుంది ఉండదులేరా బాబు సరే బై హాయ్ హ్ కోనర్ తెలియదు కొని చెమతవి పడు వస్తుందా పని మీద పంటలు తప్పి ఊళ్ళోకెళ్ళిందంట పం చూసుకొని రేపు వస్తుందంట వాటీర్ జాక్ మట్టి పోనీ ఈ నైట్ కంపెనీ కావాలా నువ్వే ఒక కేసు ఇక నా వల్ల కదరా వెళ్ళిపోదాం సారీ రా కొంచెం ఓపి పట్టరా అది సరే గాని నువ్వు ప్రేమించిన అమ్మాయితో ఎప్పుడు మాట్లాడేవంట్రా మాట్లాడాను కానీ మూడే మూడు మాటలు ఏంటి ఐ లవ్ యు అనే సారీ థ్యాంక్స్ సి యూ తమాషాగా ఉంది భగవంతుడా ఈ పిచ్చి ప్రేమకుని నువ్వే కాపాడాలి స్వామి ఒరే ట్రైన్ వచ్చిందిరా ఎవరో ఫ్రెండ్ వస్తానంటేనమ్మా రే వసంత్ ఇట్రారా నా చెల్లెలు ప్రియా హాయ్ వసంత్ అని కొత్తగా కాలేజీలో లో చేరాడమ్మా చాలా బ్రిలియంట్ పొద్దునే ఇంట్లో ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకున్నారా కానీ నువ్వు చేసిన లవ్ ఆడా మర్చిపోయాను అన్నయ్య క్లాస్ కి టైం అయింది నేను బయలుదేరతాను బాయ్ కర్మరా అనుకున్నంత అయింది ఇప్పుడు అది నన్ను ఇక్కడ చూసిందా ఇంటికి వెళ్ళి అలర్ చేసి అన్పాపులర్ చేస్తుంది సరే కానీ ఏం చేస్తాం అచ్చరే నీ ప్రేమ దేవత అయినా వచ్చిందా వచ్చిందేమో మిస్ అయింది అలాగని రేపు కూడా ఈ ప్లాట్ఫామ్ ప్రోగ్రామ్ పెట్టమాకు నా వల్ల కాదు నువ్వు నీ ప్రేమ నువ్వే చూసుకో బాబు రా నాన్న